హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నా డే అయితే చాలా బాధగా అయితే స్టార్ట్ అయ్యింది. ఎందుకు అంటే నేను ఆల్రెడీ మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, ఈరోజు నేను చాగల్లు వెళ్తున్నాను అనేసి. అండ్ చాగల్లు నుంచి హైదరాబాద్ కూడా వెళ్ళిపోతానని చెప్పాను కదండి. ఎందుకంటే ఈరోజు డల్గా మొదలైంది. అమ్మను వదిలి వెళ్ళడం నాకు అసలు ఇష్టం లేదు, చాలా బాధగా అనిపించింది నాకు. ఎప్పుడు ఇంతేనండి, ఇంటికి వచ్చి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అలా ఎక్కువ డేస్ ఉండి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నప్పుడు ఎప్పుడు బెంగగా ఉంటుంది. ఈసారి అయితే బెంగతో పాటు చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే అమ్మకి ఇంకా పూర్తిగా కుట్లు కూడా ఇప్పలేదు, నేను వెళ్ళిపోతున్నాను అనేసి ఒక రకమైన బాధ అనిపించింది అనమాట. కాకపోతే ఇంకా కొన్ని కొన్ని రీజన్స్ వల్ల నేను వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యానండి. అలా వెళ్ళడమే మంచిదని కూడా నాకు అనిపించి ఇంకా వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకైతే మార్నింగ్ లేసాను. లేచి లేవంగానే కాసేపు అయితే అమ్మ ఒళ్ళో పడుకుని ఇలా ఉండమ్మా, జాగ్రత్త అమ్మ, సరిగ్గా తిను అని ఇలా అమ్మకైతే చెప్పాల్సినవన్నీ చెప్పి అమ్మనైతే తనివి తీరా కాసేపు అమ్మ ఒళ్ళో పడుకుని హగ్ చేసుకుని ఇంకా అయితే అప్పుడు బయటకు వచ్చానండి. బయటకు వచ్చి నేను బ్రష్ అవి చేసుకున్నాను. తర్వాత అయితే అమ్మ ఈరోజు అన్నయ్య బయటికి వెళ్ళి గారెల పిండి కొనుక్కుని వచ్చాడు. ఇంకా అమ్మకి ఒంట్లో బాగోలేనప్పటి నుంచి మేమేమి ఇంట్లో పిండిలు రుబ్బట్లేదండి. ఎందుకంటే అది పెద్ద గ్రైండరు, దాన్ని మొయ్యలేమన్నమాట మనము. మా ఇంట్లో చిన్న గ్రైండర్ లేదండి అమ్మకి. ఇంకా అందుకనేసి ఆ గ్రైండర్ ఎత్తి తీసి కడిగి ఇవన్నీ పెద్ద ఇబ్బంది అనేసి అన్నయ్య ఇంకా పిండ్లు కొనుక్కొచ్చేస్తున్నాడు అనమాట. ఇడ్లీ కావాలంటే ఇడ్లీ పిండి, దోశలు కావాలంటే దోశల పిండి, పెసరట్టు కావాలంటే పెసరపిండి, ఇలా గారెలు కావాలంటే గారెల పిండి అలా కొనుక్కుని వస్తున్నాడు. అన్నయ్య అయితే ఇలా బయటికి మార్నింగే వెళ్ళినప్పుడు పిండి తీసుకొస్తున్నాడు. ఇంకా పాలు, పెరుగు, కూరగాయలు కావాలంటే కూరగాయలు ఇలాగ అన్నీ తీసుకుని వస్తున్నారు అనమాట. ఈరోజు అయితే ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనేసి మేము ఉన్నామనేసి అన్నయ్య అయితే వీటితో పాటు పాలు, పెరుగు, పిండి వీటన్నిటితో పాటు మామిడికాయలు తీసుకొచ్చాడండి మా అన్నయ్య. మంచి రసాలు అనమాట, ఎంత టేస్టీగా ఉన్నాయోని. ఇంకా మేము వెళ్ళిపోతున్నాము అనేసి చేపలు తీసుకొచ్చాడండి. అంటే నేను వచ్చిన తర్వాత అమ్మకి బాగోకపోవడము, కూరలు అయితే ఏమీ సరిగ్గా వండుకుని తినలేదనమాట. అందుకనేసి అన్నయ్య చేపల కూర తీసుకొచ్చాడు, I mean చేపలు తీసుకొచ్చాడు. ఇంకా అమ్మ అయితే నా కోసము గారెలు అయితే వేసేసిందండి. నేను మా రిషి బాబుకి తినిపిస్తూ నేను కూడా గారెలు అయితే తినేసాను. ఇంకా మా వదిన అన్నయ్య టిఫిన్ అయితే చేయలేదనమాట. ఇంకా వదినకి అన్నయ్యకినేమో వదిన అయితే గారెలు వేస్తుందండి. మనము మామూలుగా గారెలు నేనైతే కవర్ మీద పెట్టుకుని వేసుకుంటాను, కానీ మా వదిన అయితే ఇలాగ టీ చిక్కం మీద పెట్టి రౌండ్గా షేప్ అయితే మంచిగా తీసుకొచ్చి దానికి చిల్లు పెట్టి వేస్తుంది. నాకైతే ఇలాగ వేయొచ్చు అని చాలామంది సబ్స్క్రైబర్స్ నేను గారెలు ట్రై చేసినప్పుడు నాకు చెప్పారండి. కాకపోతే నాకు అది ఏంటంటే పిండి కన్సిస్టెన్సీ సరిగ్గా లేకో ఏమో అది అసలు ఊడి పడట్లేదు అనమాట.
కానీ మా వదినకి చక్కగా ఊడి పడిపోయింది. అండ్ చాలా గుండ్రంగా కూడా వచ్చాయండి గారెలు. ఇంకా అన్నయ్య చేపలు తీసుకొచ్చారని చెప్పాను కదండి. అమ్మ అయితే నేను ఊరెళ్ళిపోతున్నాను అనేసి ఒక ముద్ద అన్నం తినేసి వెళ్ళిపోద్ది కానమ్మ అనేసి చేపల కూర అయితే వండేసిందండి. వావ్, చేపల కూర చూసారండి, చూస్తేనే నోరు ఊరిపోయేలాగా ఉంది కదా. అమ్మ చేపల కూర వండిందండి, తినే కొద్దీ తినాలి అనిపించే అంత టేస్ట్ వచ్చిందనమాట. ఎలాగైనానండి మన చేత్తో మనము ప్రతీది తిని తిని ఒకేలాగా అనిపిస్తుంది కదా టేస్టు. కానీ నిన్న మా అమ్మ చేత్తో చేసిన తోటకూర కాళ్ళ కూర ఏంటి, ఈరోజు చేపల కూర ఏంటి, అద్భుతంగా ఉందండి. చాలా డేస్ తర్వాత మా అమ్మ చేతి వంట తిన్నందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంక ఇదిగోండి చాలా కంగారు అయిపోయింది. ట్వెల్వ్ ఫార్టీకే బస్సు అన్నారు. నేను తినేసి త్వర త్వరగా పరుగు పరుగున ఆటో స్టాండ్ దగ్గరికి వచ్చి అక్కడ ఆటో ఎక్కిచ్చేసాడు అన్నయ్య. ఆటో ఎక్కి రైలు బస్ స్టాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. ట్వెల్వ్ ఫార్టీ అన్నారు కానీ వన్ ఓ క్లాక్ వరకు బస్సే పెట్టలేదండి. ఇంకా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయితే అలాగ మేము బస్ స్టాప్లో అయితే వెయిట్ చేసాము. ఈ లోపల కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అంటే అండి వచ్చి కలిసి మాట్లాడారు. చాలా హ్యాపీ అనిపించింది నాకైతేని. ఇంకా బస్సు అయితే వచ్చింది. బస్సు వచ్చి రాగానే బస్సు అయితే ఎక్కేసానండి. కాకపోతే ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా మా షాను చూసారండి ఎంత క్యూట్ ఉందో ఈ టోపీలోని, చాలా బాగా నచ్చింది. హ్యాపీ డేస్ మూవీలో ఒక అమ్మాయి ఇలాగే టోపీ పెట్టుకుని తిరుగుతుంది కదా, అప్పు అనుకుంటా పేరు, ఆ అమ్మాయిలాగా అనిపించింది నాకు షాను అయితే. చాలా బాగుంది కదా. ఇంకా అయితే పిల్లలిద్దరూ బస్సు ఎక్కేసి పాలకొల్లు వస్తుంది అనగానే నిద్రపోయారండి. ఎక్కి ఎక్కంగానే నిద్రపోయారు. అండ్ ఈ రోజంతా వర్షం పడుతూనే ఉందండి బస్సులోని. ఇంకా విండోస్ కూడా క్లోజ్ చేసేసుకున్నాము. ఇది పెనుగొండలోని కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. చాలా బాగుంటుందంట లోపల. కానీ నేనైతే ఇప్పుడు వచ్చి ఎప్పుడు లోపలికి వెళ్ళిందే లేదు. ఈసారి మా వారిని అయితే తీసుకెళ్ళండి అని అడుగుతున్నాను అనమాట. ఇంకా మేమైతే నిడదవోలు వచ్చేసామండి. నిడదవోలు వచ్చి రాగానే మా హస్బెండ్ అయితే మా కోసము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా మేము ఆటో ఏమీ ఎక్కక్కలేకుండా మా హస్బెండ్ బైక్ అయితే ఎక్కేసి మేమైతే నిడదవోలు నుంచి చాగల్లు అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ దగ్గర చాలా చెమట వాసన వచ్చేసింది. ఎందుకన్నది రీజను చాగల్లు వెళ్ళిన తర్వాత అయితే చెప్తానండి. ఇంకా మా హస్బెండ్ అయితే మేము వస్తున్నామనేసి మార్నింగ్ రైల్వే స్టేషన్ దగ్గర, అంటే మా హస్బెండ్ తిరుపతి నుంచి వచ్చారు కదండి, అక్కడైతే నేను మ్యాంగోస్ అయితే కొన్నారంటండి. పన్నెండు కాయలు ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంటండి మ్యాంగోస్ అయితే కొన్నారు. ఇంకా అత్తయ్య వచ్చి రాగానే మ్యాంగోస్ తినండి అనేసి అంటే కోసుకుని అయితే మేము మ్యాంగోస్ తిన్నామన్నమాట. ఇక్కడ మా షానునేమో వీడియో రికార్డ్ చేయి తల్లి అంటే వీడియో రికార్డ్ చేస్తున్నట్టు చాలాసేపు ఫోన్ పట్టుకునే ఉందండి. కానీ వీడియో రికార్డింగ్ ఆప్షన్ అయితే క్లిక్ చేయలేదనమాట. వీడియో ఇక్కడ ఏమీ రికార్డ్ అవ్వలేదు. ఇంకా మ్యాంగోస్ అయితే తింటున్నాము. ఈ రోజైతే నేను అప్పుడే ఇది నాలుగో మ్యాంగోనే ఎన్నోనండి, చాలా మ్యాంగోస్ అయితే తినేసాను. ఇందాక నేను చెప్పాను కదండి మా హస్బెండ్ చాలా చెమట వాసన వచ్చేస్తున్నారని, దానికి రీజన్ ఇదనమాట. సో చాగల్లు మేము ఇప్పుడు రావడానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే ఈ ఇల్లు బాగా చేపిస్తున్నామని మీకు చెప్పాను కదండి. సో మీకు ఇప్పుడు ఈ ఇల్లు అంతా చూపిస్తాను. ఇదిగోండి ఇల్లు అయితే ఇదంతా బాగా చేపిస్తున్నాము. ఏదేం చేపిస్తున్నాము అన్నది ఇప్పుడు మా హస్బెండ్ అయితే మీకు చెప్తారండి.
చెప్పు, ఇప్పుడు ఏమేమి పని చేపించాలి ఇల్లు?
ఇది ఇక్కడ గుమ్మం కిటికీ ఉండేది.
గుమ్మం కిటికీ ఉండేదా?
ఉమ్.
ఆ.
ఇది మొత్తం పూర్తి చేస్తున్నారు ఇంకా.
ఉమ్.
పూర్తి చేసి ఇక్కడ అర్మార వస్తుంది, బట్టలు పెట్టుకునే అర్మార లాగా.
ఓకే, గోడ కట్టేస్తారు మొత్తం. గోడ కట్టేసి అలమార పెడతారు బట్టలు పెట్టుకుంటాకి.
అర్మార్లు పెట్టేస్తారు. ఆ,
మరి ఇది ఈ అలమార ఉంచుతారా తీసేస్తున్నారా?
ఇది అలా ఉంటుంది అర్మార.
ఉమ్. నెక్స్ట్ అక్కడ ఏమొస్తుంది?
నెక్స్ట్ ఇక్కడ కిటికీ పెడుతున్నారు ఇక్కడ.
కిటికీయా?
ఉమ్.
ఉమ్.
ఉమ్. నెక్స్ట్ ఇదిగో ఇక్కడ కిటికీ ఉండేది.
కిటికీ ఉండేది.
ఈ గదిలోకి వచ్చారు. ఈ బెడ్రూమ్ అయిపోయింది పని.
ఉమ్.
ఇక్కడ కిటికీ ఉండేది.
ఆ.
ఈ కిటికీ పూర్తి చేసి ఇక్కడ అల్మార్లు, వంటగది అల్మార్లు.
వంటగది అలమారలో.
ఉమ్.
ఉమ్.
ఇక్కడ కిటికీ.
అక్కడ కిటికీ.
ఉమ్. సేమ్ ఈ ఆ గదిలో కూడా అంతే.
సేమ్ ఇవే పనులు మళ్ళీ ఆ గదిలో. ఆ గదిలో ఇంకా వంటగది అవసరం ఏముంది?
ఆ.
వంటగది తీపిచ్చేసి
అంటే మామూలు రెండు పోర్షన్ కింద, అందుకే నేను ఆ గదిలో దేవుడు దేవుడిది పెట్టమను, దేవుడి గది పెట్టమను.
దేనికి? వద్దు వద్దు, రెండు పోర్షన్ దేనికి?
ఇంకా ఇక్కడ బాత్రూమ్ వస్తుంది.
ఆగు.
ఉమ్, ఇక్కడ
ఇప్పుడు పెట్ట కూడా కట్టాలి. ఇది ఇదంతా పెట్ట కూడా కొట్టాలి.
ఉమ్, ఇది కొట్టాలి పెట్టి కూడా.
సత్తుంది.
మెట్లుగా పైన ఉంది.
ఇక్కడ బాత్రూమా? బాబాయ్
ఇది ఈ గోడ వరకు బాత్రూమ్ వస్తుంది ఇక్కడ.
ఇక్కడ వరకు బాత్రూమ్ వస్తుంది.
ఉమ్.
ఇవన్నీ మొక్కలు వేసుకోవడం.
ఉమ్.
అబో ఈ పని అంతా ఎప్పుడు అవుతుంది? లక్షతో వదలదు నీకు, ఇంకా బోల్డు డబ్బులు అవుతాయేమో అనుకుంటున్నాను నేనైతే.
ఇప్పుడు ఈ గదిలోకి మా అమ్మాయిలు షిఫ్ట్ అయిపోతారు. ఈ గది అయిపోయి శుభ్రం చేసి పెట్టేశాక అప్పుడు ఆ గదిలో మా అన్నయ్య వాళ్ళ సామాన్లు ఉన్నాయి.
ఉమ్.
ఇంకా
ఉమ్.
ఆ సామాన్లు మా అన్నయ్య వాళ్ళు పట్టుకెళ్ళిపోతారు. అప్పుడు చూపిస్తాను మీకు. ఇది ఎత్తారు మా అమ్మాయి. ఇయ్యో కిటికీ.
మా వారైతే ఈ ఇల్లు పని మొత్తాన్ని ఒక లక్ష రూపాయలు తెమిలి చేయొచ్చు అనేసి అనుకుంటున్నారండి. నాకైతే అసలు అలా అనిపించట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు చెప్పింది ఒక పోర్షన్కే చెప్పారు, ఇప్పుడు ఇంకొక పోర్షన్ ఉంది కదా, అంటే ఇది మొత్తం టూ పోర్షన్స్ కదండి. ఆ పోర్షన్ కూడా సేమ్ ఇప్పుడు ఏమైతే చెప్పారో అవన్నీ మార్చాలన్నమాట. అంటే తలుపులు కిటికీలు రిమూవ్ చేసి అక్కడ గోడ కట్టి అలమర కట్టలు ఇలాగ చాలా ప్రాసెస్ అయితే ఉందండి. ఇదంతా అవ్వేసరికి నేనైతే లక్ష రూపాయలతో తెమలదేమో అని అనుకుంటున్నాను. ఏమోనండి, చాలా మనీ అయితే ఖర్చు అవుతుంది అన్నది నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకే రూమ్ కాదు కదా, మొత్తం నాలుగు రూముల్లో మేము రీమోడలింగ్ అయితే చేయాలి. తర్వాత ఏంటంటే ఇంకా మావయ్య గారు నడిచినప్పుడు కాళ్ళకు అవి గుచ్చుకోకుండా ఉండడం కోసము ఇది మొత్తాన్ని ఎత్తుగా అరుగైతే లేపిచ్చేయాలి అనేసి అంటున్నారన్నమాట. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఈ అరుగు కిటికీలు అవి పెట్టారు కదా, ఈ ఖాళీ సందు ఉంది కదండి, ఈ సందు మొత్తాన్ని అరుగులాగా లేపిచ్చేయాలి అని సత్తయ్య గారు అన్నారు. సో ఇవన్నీ మంచిగా లేపితేనే మావయ్య గారికి నడవడానికి కన్వీనియంట్గా ఉంటుంది, లేదు అంటే మావయ్య గారికి ఇబ్బంది అయిపోతుంది అనమాట. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు ఈ టూ రూమ్స్ని ఇలా బాగు చేపిస్తున్నాం కదా, అత్తయ్య గారు నెక్స్ట్ రూమ్లో కూడా కిచెన్ కట్టించమంటున్నారు. నాకైతే అలా ఇష్టం లేదు. ఆ రూమ్లో కిచెన్ వద్దు, ఇంకా ఎవరికి రెంట్కి ఇచ్చే పని కూడా ఏం పెట్టుకోవద్దు, మనం అప్పుడప్పుడు వస్తూ ఉంటాము, ఒకే గది మనందరికీ సరిపోదు కాబట్టి అది అలా వదిలేసుకుందాము. అది దేవుడి గది కింద అని ప్లస్ హాల్ కింద, అంటే మా అమ్మ వాళ్ళ ఇల్లు అలాగే ఉంటుంది కదండి, దేవుడి గది కమ్ హాల్ కింద ఉంటుంది. అలా ఉంచేసుకుంటే లక్ష్మి వాళ్ళు వచ్చినప్పుడు మేము వచ్చినప్పుడు వాడుకోవడానికి ఉంటుంది కదా.
అనేసి అంటున్నామట. ఇంకా అప్పుడు మనకి అందులో అది తగ్గిందనుకోండి, ఆ పెట్టుబడి మనకి మిగులుతుంది కదా. ఆ మిగిలిన డబ్బులతో అత్తయ్య గారికి ట్యాంక్ పెట్టించేద్దాము, ఒక మోటార్ వేయించేసామనుకోండి, అత్తయ్య గారు నీళ్ళకి ఇబ్బంది పడరు, వంటగదిలోకి కూడా నీళ్ళు వచ్చేలాగా పెట్టేస్తే ఆవిడకి యాతన ఉండదు అనేసి నేను అంటున్నాను. మరి ఏమో మా హస్బెండ్ అయితే మాట్లాడి చూడండి ఒకసారి అత్తయ్య గారితో, ఇంకొక గదిలో కూడా మనము ఇలా వంటగది కింద పార్టిషన్స్ ఇన్ని అవసరమా అనేసి నాకు అనిపిస్తుందండి. ఇది నా ఒపీనియన్ అనమాట. మరి ఏమో వాళ్ళకి ఎలా నచ్చితే ఇంకా అలా అలా చేసేద్దాం అనుకుంటున్నాం. మేమేం పెద్ద ఆర్గ్యుమెంట్లు పెట్టుకుని వాళ్ళతో గొడవలు పెట్టుకోవాలన్నది అయితే నాకేమీ లేదు. కాకపోతే ఈ మొత్తం ఫోర్ రూమ్స్ రీమోడలింగ్ అన్నది ఒక లక్ష లక్ష యాభై వేలు పోనీ మహా అయితే ఇంకా లాస్ట్ టూ ల్యాక్స్లో అయిపోతే చాలు అనుకుంటున్నానండి. ఇంకా మనము పిట్టగోడ అంతా లేపించాలి పై వరకును, ఇంకా ఇదంతా అరుగు కింద కట్టాలంటున్నారు, ఈ పక్కంతా క్లీన్ చేయించాలి. ఇప్పుడు ఇంకోండి ఇక్కడైతే మొక్కలు అవి ఎలా పడితే అలా వచ్చేసి తుక్కు తుక్కు కింద ఉంది అనేసి వాటిని అయితే మా వారు గుణపంతో అయితే తవ్వేస్తున్నారనమాట. ఇంకా ఇదంతా ఏంటంటే ఆల్రెడీ సిమెంట్ చేసే ఉందండి. ఇక్కడ ఇది వరకు గేదెల్ని కాచుకునేవారంటండి, ఈ ఇంటి దగ్గర గేదెలు ఉండేవంట. సో ఇంక ఇక్కడేమో రకరకాల మొక్కలు, పిచ్చ పిచ్చ మొక్కలు ఇవన్నీ వచ్చేసినాయి. నిన్నటి నుంచి క్లీన్ చేస్తున్నారంట. మార్నింగ్ అయితే చాలా పని చేశారంటండి మా హస్బెండ్ అయితేని. చాలా తుక్కు అంతా తీసి వాటిని అయితే బయటలు పాడేయడము ఇలాగ అత్తయ్య మా ఆయన కలిసి చేసుకున్నారు. ఇంకా మావయ్య గారికి కాలుకి బాగాలేదని చెప్పాను కదండి. ఇంకా మావయ్య గారు అయితే ఇంకా ఏ పనులు చేయలేకపోతున్నారన్నమాట. ఇంకా అత్తయ్య గారు మా ఆయన చేసుకున్నారు. ఇంకా నేను వచ్చిన తర్వాత అయితే నేను అత్తయ్య కలిసి అయితే మిగతా పనులు అయితే పూర్తి చేసామన్నమాట. ఇంక నేను కొన్ని కొన్ని వీడియో తీసానండి, నేను చేసినవి ఏమేమి వీడియోస్ తీసుకోలేదు. ఇంకా అత్తయ్య గారు ఏంటంటే ఈ పిచ్చి మొక్కలు ఇవన్నీ లాగేస్తున్నారు. ఇప్పుడు వెనక వైపు డోర్స్ అయితే ఉండకూడదు అనేసి సిద్ధాంతి చెప్పారంటండి. సో వెనక వైపు డోర్స్ని క్లోజ్ చేసేస్తారు కదా, సో ఆ సందు మొత్తం అంతటా మొక్కలు పెట్టుకుంటారంట. ఇంకా డోర్ అసలు మనం ఓపెన్ కూడా చేయొద్దు అన్నారంటండి. అందుకని ఇంకా గోడ కట్టించేస్తున్నారు. సో ఆ వెనక వైపు సందు నుంచి ఇప్పుడు ఈ పక్కన గేదెలు కాచేవారని చెప్పాను కదా, ఇవన్నీ మొక్కలు వేసుకుంటారు. అండ్ ఈ ఇల్లు పక్కన చాలా వరకు సిమెంట్ చేసింది కదా, దాన్ని ఇంకా బట్టలు ఉతుకోవడానికి, గిన్నెలు తోముకోవడానికి అలాగా ఉంచేస్తారనమాట. ఏమో నేనైతే ఏమంటున్నానంటే ఆ కిచెన్ పెట్టుకోకుండా మిగిలిన డబ్బుల్ని మనము ట్యాంక్ కొనేద్దాము అత్తయ్యకి, సో అత్తయ్యకి ఇంకా ఇబ్బంది ఉండదు కదా అనేసి నేను ఆ ప్లాన్ అయితే అలా ఉంది. ఒకసారి చెప్పి చూడండి అనేసి అంటున్నాను అత్తయ్యకి. సో అలాగా ఉందనమాట. మరి మీ ఒపీనియన్ ఏంటనేది మీరు కూడా కామెంట్ చేయండి. ఈ లోపలైతే ఏవేవో చెట్లు వచ్చేసినాయండి, అవన్నీ పీకుతున్నారు. ఇంక ఇదిగోండి మేమేమో ఈ పనులు చేసుకుంటామన్నామా, మా షాను మను కూడా పాపం చాలా హెల్ప్ చేసేస్తున్నారండి. మా రుతిక కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇది ఏంటంటే వీళ్ళకి మనకి సిటీస్లో లాగా ఎక్కడికక్కడ నీళ్లు అందుబాటులో ఉండవు కదండి. ఇక్కడ కుళాయి వచ్చినప్పుడే వీళ్ళు నీళ్ళు పట్టుకుని ఉంచుకుంటారు కాబట్టి ఒక దాన్ని ఏమంటారు, వరల కింద వేసి బావగారు అలా అయితే పెట్టారంట. కొళాయి వచ్చినప్పుడు అందులో తిప్పుకుంటే నీళ్లు స్టోర్ అయ్యి ఉంటాయి, ఆ నీళ్ళు వాడుకునేలాగని. అయితే అవి ఏంటంటే ఈ ఇల్లు చాలామంది కామెంట్ పెట్టారు కదా, ఈ ఇల్లు ఏంటి ఇంత చిరాగ్గా ఉంది అనేసి. ఈ ఇల్లు ఏంటంటే కొన్నాక ఈ ఇల్లుని ఇలాగే వదిలేశారండి, ఎవరు వచ్చి ఉన్నది లేదనమాట ఈ ఇంట్లోని. సో ఇప్పుడు ఈ ఇల్లుని బాగా చేయించుకుని మనము రీమోడలింగ్ అవి చేసుకుని ఉంటే ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే ఏంటంటే ఇన్ని రోజులు వాడకపోవడం మీకు అలాగే చిరాగ్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా అందులో వాటర్ అయితే చాలా నీరండి, డ్రైనేజీ నీళ్ళలాగా ఎప్పుడో పట్టేసిన నీళ్ళు కదా, అలా అయిపోయినాయి అనమాట. ఇంకా మా వారైతే నీ ఫస్ట్ నేను అత్తయ్య తోడగలిగినంత వరకు తోడామండి. ఇంకా కిందకి వెళ్ళిపోయి బకెట్లు అందట్లేదు అనమాట మాకు. అప్పుడు ఇంకా మా ఆయన అందులోకి దిగి మొత్తం చాలా నీళ్ళు అయితే తోడితే ఆ నీళ్ళన్నింటినీ తీసుకెళ్ళి ఆ పక్కనున్న మొక్కలకి అలా వంపేసామన్నమాట. అంతా తోడేసి అందులో ఇంకా బ్లీచింగ్ వేసేసి చుట్టూరు క్లీన్ చేసేసి ఒక నైట్ వదిలేసి రేపు పొద్దునైతే క్లీన్ చేద్దాము అనేసి అలా వదిలేశారండి. ఇంకోటి ఇంకొక పోర్షన్ ఉంది కదా, ఇందాక తాళం వేసేసి ఉంది అని చెప్పాను కదండి, అదైతే ఓపెన్ చేస్తున్నారు. మీకు ఇది కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇదైతే అత్తయ్య గారు కిచెన్ కింద కట్టించేద్దాము, కుదిరితే దీన్ని రెంట్కి ఇచ్చేద్దాం అన్న ప్లాన్ ఉందనుకుంటా అత్తయ్య గారికి. మేమేమంటున్నామంటే వద్దు, ఇది మొత్తాన్ని మనము హాల్ కింద దేవుడి గది కింద యూటిలైజ్ చేసుకుందాం అనేసి అంటున్నాము. ఈ వాషింగ్ మిషన్ మంది కాదండి, వేరే వాళ్ళది. సో నాకైతే అలా ఉంది, ఎందుకంటే ఇప్పుడు మా ఫ్యామిలీ లక్ష్మీ ఫ్యామిలీ అంటే మా ఆడపడుచాలు వచ్చినప్పుడు ఇల్లు సరిపోదు కదా, అలా అనేసి అంటున్నాను అనమాట నేను. ఇంక ఇది ఒక బెడ్రూము సేమ్ అండి. ఇక్కడ ఉన్న ఈ డోర్ని తీసేయాలి. తర్వాత ఏంటంటే పెద్ద పెద్ద కబోర్డ్స్ కావాలి అని అడుగుతున్నారు అత్తయ్య గారు, అదొకటి అయితే కట్టించాలన్నమాట.
ఈ పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లు మొత్తాన్ని ఒకసారి పెయింటింగ్ వేపించేసి అందంగా రెడీ చేసేసి అత్తయ్య మావయ్యకి ఇచ్చేయాలనుకుంటున్నాము.
సో ఇదంతా పని ఎప్పటికి పూర్తవుతుంది అన్నది కూడా మాకు ఐడియా లేదు. సో మేము ఇంకా వీక్లీ వన్స్ ఇలాగ తిరుగుతూ ఉండాలి. నేను వచ్చినా రాకపోయినా మా ఆయన అయితే తిరుగుతూ ఉండి పనులు అయితే చేపిస్తారనమాట.
ఫ్యాన్ ఏంటి అలా డొక్కు అయిపోయింది?
ఇంకో
చెప్పు.
ఇది తీసేస్తారు, తీసేసి గోడ పెట్టేస్తారు, కిటికీ తీసేస్తారు, గోడ పెట్టేస్తారు. ఇక్కడ వరకు అరమార్లు వచ్చేస్తాయి కింద నుంచి పైదాకా. అక్కడ కిటికీ వస్తుంది, ఈ కిటికీ తీసేస్తారు. ఆ గదిలోకి మళ్ళీ అరమార్లు వస్తాయి. అదొక కిచెన్ లాగా. ఏంటంటే ఎప్పుడన్నా రెంట్కి ఇచ్చుకునే రెండు పోర్షన్లు కింద.
ఎందుకండి అంత పని?
మళ్ళీ ఇక్కడ కిటికీ వస్తుంది. అంతే.
సో ఇదేండి చాగల్లులో ఈ ఇంటి పరిస్థితి. ఇప్పుడైతే దీన్ని అంతా మనము రీమోడలింగ్ చేయించాలి. సో నేను మ్యాక్సిమం మా హస్బెండ్ అయితే వీక్లీ వన్స్ అయితే ఇక్కడికి రావచ్చు. ఒకవేళ వచ్చినా రాకపోయినా నెక్స్ట్ మేము మళ్ళీ చాగల్లు వచ్చినప్పుడు అయితే నేను మీకు ఈ ఇల్లు ఎలా ఉంది కంప్లీట్గా
రీమోడలింగ్ చేసినప్పుడు ఎలా ఉంది అన్నది అయితే నేను మీకు చూపిస్తాను. ఇక నుంచి మేము ఎప్పుడైనా చాగల్లు వచ్చామనుకోండి, అత్తయ్య వాళ్ళు ఇంట్లో కనుక షిఫ్ట్ అయిపోతే ఇక్కడ నుంచి చాగల్లులో నా అత్తగారి ఇల్లు ఇదే అవుతుంది. ఇక్కడ పిల్లలు చూడండి, మేమేమో ఒక పని పూర్తి చేస్తుంటే పాపం షాను మను ఇంకా మా రుతి కూడా చీపిచ్చుకుని తుడిసేసి అదంతా క్లీన్ చేసేస్తున్నారనమాట.
నేను మొన్న కత్తపడి అయితే వెళ్ళాను కదండి. కత్తపడి వెళ్ళినప్పుడు అది చాలా పల్లెటూరు అనమాట నా చిన్నప్పుడు. ఇప్పుడు ఆ ఇల్లు కత్తపడిలో ప్రతి ఒక్కళ్ళు చిన్న చిన్న ఇల్లుల్ని రెండే స్టేర్లు మూడే స్టేర్లు అయితే లేపేశారు. కత్తపల్లిలో ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వాళ్ళ ఇల్లు అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. వాళ్ళు ఫైవ్ ఐదు సెంట్లు ఆరు సెంట్లు ల్యాండ్ అయితే ఎప్పుడో కొనుక్కున్నారంటండి వన్ ల్యాక్కి. ప్రజెంట్ అయితే వాళ్ళు ఆ ల్యాండ్లో ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నారండి. చుట్టూరు ఖాళీగా ఉంచేసుకున్నారు. ఖాళీగా ఉంచేసుకుని పెద్ద ఇల్లులాగా కట్టుకున్నారండి. లోపల ఎలా అంటే త్రిపుల్ బెడ్రూమ్ హౌస్ కట్టుకున్నారు. ఒక కిచెను, హాలు, మొత్తము ఎక్కడ చూసినా టైల్స్ అయితే వేయించేశారు. నాకు ఆ ఇల్లు చూసినప్పుడు అంటే అబ్బా ఎంత బాగుంది ఇల్లు అని అనిపించిందండి. ఎప్పటికైనా సరే మా ఆయనకి చాగల్లోనే సెటిల్ అవ్వాలి రిటైర్మెంట్ వయసు వచ్చేసరికి అనేసి ఉందనమాట. సో మా హస్బెండ్ అలాగే రిటైర్ అయిపోయిన తర్వాత చాగల్లులో మేము కట్టుకుంటే అలాంటి ఇల్లు అయితే కట్టుకోవాలి, అలా పీస్ఫుల్గా ఉండాలనిపించిందండి. వాళ్ళ ఇల్లు కూడా లోపలికి ఉందనమాట. చాలా రిలాక్స్డ్గా ప్రశాంతంగా ఉందండి వాళ్ళది. ఒకవేళ మనకి ఇది ఎప్పటికైనా ఈ ల్యాండ్ మనకి ఈ హౌస్ మనకు వస్తే ఈ ఇల్లు ఇంత బాగా ఉండదు కదా మా హస్బెండ్ రిటైర్మెంట్ వయసు వచ్చేసరికి. సో అప్పుడు నేను అలాంటి ఇల్లు అయితే కట్టుకోవాలని అనుకుంటున్నాను. మరి ఈ డ్రీమ్ ఎంతవరకు నిజమవుతుంది ఏంటి అన్నది అయితే నాకు తెలియదు. కానీ నాకు కత్తపడి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ఇల్లులన్నీ చూసిన తర్వాత తర్వాత ఏంటంటే వాళ్ళు ప్రతి ఒక్కరికేనండి, ఎవరికి పని మనుషులు ఉండరు. కానీ ఇల్లుని ఎంత నీట్గా మెయింటైన్ చేశారంటే మీకు ఎక్కడ చూసినా దుమ్ము అన్నదే కనపడదు, అంత బాగా మెయింటైన్ చేశారు. మరి నేను అంత బాగా మెయింటైన్ చేయగలనో లేదో నాకైతే తెలియదు, కానీ ఇల్లు అయితే మాత్రం అలా కట్టుకోవాలన్నది నాకు ఎప్పుడూ ఒక డ్రీమ్ అయితే ఉండిపోయిందండి. యాక్చువల్లీ నాకు డూప్లెక్స్ హౌస్ అంటే చాలా ఇష్టము. మరి అంత మనము పెట్టి కట్టుకోగలమో లేదో అయితే ఐడియా లేదు, కానీ I hope ఎప్పటికైనా మేము అలా అయితే కట్టుకోవాలనేసి అనుకుంటున్నాను. ఇంకైతే అక్కడ పని అంతా కంప్లీట్ అయిపోయిందండి. మా ఆయన అయితే మాత్రం ముద్ద అయిపోయారనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళ చెట్టువి చాలా ములక్కాయలు అయితే ఉన్నాయి. ఆ ములక్కాయలు కోసేసేయండి అనేసి అత్తయ్య గారు అంటే మా ఆయన అయితే కోస్తున్నారనమాట. అయితే అవి కోసి పక్కకి పడిపోయినాయండి. సో అవి తీసుకున్నాం వెళ్ళి. ఈ రోజు నర్సాపురంలో అన్నము చాలా ఎర్లీగా తినేసి బయలుదేరిపోయాను కదండి. నాకు అసలు అక్కడ నేను అత్తయ్య గారు నేను పనిచేస్తున్నామే కానీ నాకు ఆకలి అయితే వేసేస్తుంది అనమాట. ఇంక ఇంటికి రాగానే సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. అత్తయ్య నాకు ఆకలి వేసేస్తుంది, త్వరగా వంట చేసేయండి అంటే అత్తయ్య గారు ములక్కాయలు కోసారు కదండి. ఒక ములక్కాడ కూరని ములక్కాడని ఎగురు కింద పెట్టేశారు. మార్నింగ్ చేసిన పప్పు ఉందంట, వడియాలు వేపించారు. మా మను ఏమో ఆ పప్పు వేసుకుని తింటుంది మనుషాను. నేనైతే మాత్రం ఇంకా వేడివేడి అన్నంలో ములక్కాడ పచ్చిమిరపకాయలు వేసుకుని అయితే నేను త్వర త్వరగా తినేసానండి. అత్తయ్య గారు చేతి కూర కూడా చాలా బాగుంటుందండి. నాకు రోజు నై తిని తిని నాకు తినబుద్ధి కావట్లేదు. మా అత్తయ్యవి మా అమ్మవి ఇద్దరి చేతి కూరలు అయితే నాకు భలే నచ్చేసాయి అనమాట. ఏదో మ్యాజిక్ ఉంటుందేమోనండి పెద్దవాళ్ళ చేతిలోని.
ఇంకా నా ప్రాణం నా దగ్గరకు వచ్చినట్టుగా అనిపించింది అండి. మా ఆయన దగ్గరకు వచ్చేసాక నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మేమైతే డిన్నర్ చేసేసాక కాసేపు నేను, మా ఆయన, పిల్లలంతా కలిసి అలా రోడ్ల మీద అయితే తిరుగుతున్నాము. అది మా చాగల్లులో శివాలయం అండి. ఇంక ఇక్కడ దుర్గమ్మ గుడి ఉంది. ఈ దుర్గమ్మ గుడి దగ్గర ఇప్పుడైతే జాతర జరుగుతుందంట. మే పద్దెనిమిది, మే పంతొమ్మిది జాతర అంటండి. సో ఇక్కడ జాతరలో డ్యాన్స్ వేయడానికి మా నరసాపురం నుంచి కొంతమంది పిల్లల్ని అయితే తీసుకొస్తున్నారన్నమాట. అందులో నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది, మా ఇంటి దగ్గర అమ్మాయి అని, మోక్షిత. సో తను కూడా ఇక్కడ డ్యాన్స్ వేయడానికి అయితే వస్తుంది. ఈ రోజైతే పెద్దగా ఏమి ఇక్కడ జాతర ఏమీ లేదండి. పెద్దవాళ్ళంతా కూర్చుని భజన అయితే చేసుకుంటున్నారు. మేమేమనుకున్నామంటే ఈ రోజు కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయేమో, కూచిపూడి లాంటివి, మా షానుకి మనుకి చూపిద్దాము స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అన్నది అనుకున్నాను. బట్ ఇక్కడ ఏమీ లేదు. సో ఇంక ఇక్కడ నుంచి వచ్చేసిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయాను. పిల్లలిద్దరు కూడా స్నానం చేసేసారు. ఇంక అంతేనండి, త్వరగా అయితే పడుకుని పోయాము. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.